ఇది మృగం కాకపోతే రాక్షసుడయ్యి ఉంటే అప్పుడైనా చంపేయాలిగా. రాక్షసుడు ఇలా తిరుగుతుంటే ఊరుకోకూడదుగా, చంపాలిగా. కాబట్టి వెడతాను. ఏతేన హినృశంసేన మారీచేనాకృతాత్మన వనే విచరతా పూర్వం హింసితా మునిపుంగవాహ. మారీచుడు ఇత పూర్వం తమ ధర్మాన్ని తాము అనుష్ఠిస్తున్నటువంటి మునిపుంగవుల్ని బాధపెట్టాడు. వేటకొచ్చినటువంటి రాజుల్ని కూడా కబళించి తిన్నాడు. కాబట్టి ఒకవేళ మారీచుడైతే ఆ మారీచుడైనా నేను సంహరించవలసిందే. కాబట్టి ఇప్పుడు నేను చంపడం కోసం బయలుదేరుతున్నాను. ఆ మారీచుడికి రెండు మాటలు రాముడు ప్రాణభిక్ష పెట్టాడు. రెండు మాటలు ప్రాణభిక్ష పెట్టబడినటువంటి మారీచుడు మూడో మాట రాముడికి ఎదట పడుతున్నాడు. మూడో మాట ఎదట పడ్డాక మరణించాడు. రెండు మాటలు ప్రాణభిక్ష రాముడి దగ్గర పుచ్చుకున్నటువంటి మారీచుడే మూడో మాట చచ్చిపోతూ రాముడికి జీవితంలో ఎన్నడూ కలగనంత దుఃఖానికి కారణమయ్యాడు. రాముడు దుఃఖపడ్డాడు అనే చెప్పవలసి ఉంటుంది ఒక నరుడిగా. అలా చెప్పకపోతే నరత్వానికి అర్థం లేదు. కాబట్టి లక్ష్మణుడితో అన్నాడు, ఇహత్వం భవ సన్నద్ధో యంత్రితో రక్ష మైథిలీం అస్యామాయత్తమస్మాకం యత్కృత్యం రఘునందన. నేనిప్పుడు ఆ మృగాన్ని వేటాడడానికి వెళ్తున్నాను లక్ష్మణ, నువ్వు మాత్రం తస్మాత్ జాగ్రత్త. ధనస్సు పట్టుకుని సీతమ్మని చాలా జాగ్రత్తగా రక్షణ చేస్తూ ఉండు. సీతమ్మని ఒంటరిగా విడిచిపెట్టి మాత్రం నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండి సీతమ్మని కాపాడు. అహమేనం వధిష్యామి గ్రహిష్యామపి వాం మృగం యావద్ గచ్ఛామి సౌమిత్రే మృగమానయితుం ధృతం. నేను ఈ మృగాన్ని తీసుకురావడానికి వెడుతున్నాను, దీన్ని సజీవంగానైనా తీసుకొస్తాను, చంపైనా తీసుకొస్తాను. నేను సజీవంగా తీసుకొచ్చినా చంపి తీసుకొచ్చినా నేను తీసుకుని వచ్చే లోపల మాత్రం నువ్వు ఇది విడిచిపెట్టి వెళ్ళకూడదు, సీతమ్మ దగ్గరే ఉండాలి. ఇప్పటి వరకు లక్ష్మణుడు రాముని మాటని తిరస్కరించినటువంటి సందర్భమే లేదు. ఇప్పుడు రాముడు వెడుతున్నా అక్కడ ఒక పెద్ద రక్షణ పెట్టే వెళ్ళాడు. సీతమ్మ దగ్గర లక్ష్మణుణ్ణి కాపుదల పెట్టి వెళ్ళాడు. ప్రదక్షిణేనాతి బలేన పక్షిణ జటాయుషా బుద్ధిమతా చ లక్ష్మణ భవప్రమత్త పరిగృహ్య మైథిలీం ప్రతిక్షణం సర్వత ఏవ శంకితః. ఆయన చాలా పెద్ద మాట చెప్పి వెళ్ళేటప్పుడు ప్రతిక్షణం సర్వత ఏవ శంకితః, ప్రతి క్షణం అనుమానమును పొందుతూనే ఉండు సీతమ్మని రక్షించేటప్పుడు అని చెప్పాడు.
అంటే నీ కంటికి కనపడినది నీ కంటికి కనపడిన యథార్థ స్వరూపమని నమ్మవద్దు. అంటే బయలుదేరుతున్న రాముడి మనసులో ఏదో అనుమానం ఉన్నది అన్న విషయాన్ని ధృవీకరిస్తోంది. సీతమ్మ అంత గట్టి పట్టుపట్టి అడగడం వల్ల, అగస్త్యుడు అన్నాడుగా, ఆవిడ ఏది అడిగితే అది చెయ్యి అన్నాడు కదా, ఆ సమయం వచ్చేసింది. కాబట్టి అంత గట్టి పట్టి పట్టి అన్నాడు అడగని సీతమ్మ అడిగితే కాదనలేక బయలుదేరుతున్నాడు తప్ప మనసులో ఏదో అనుమానం రాముడికి ఉంది. అందుకే ప్రతి క్షణం శంకతోటే ఉండు, నీవు జటాయువుతో కలిసి రక్షణ చేస్తుండు అని చెప్పాడు. ఇందులో తనంత తాను చెప్పంది జటాయువుకి. జటాయువుకి ఈ సందర్భంలో ఏం చెప్పలేదు ఆయన. నువ్వు చూస్తూ ఉండు, జాగ్రత్త, నేను మారీచుడి కోసం వెళుతున్నాను లేకపోతే మృగం కోసం వెళ్తున్నానని చెప్పలేదు. చెప్పింది లక్ష్మణుడికి చెప్పాడు, జటాయువుతో కలిసి జాగ్రత్తగా ఉండు అని. బలవంతుడైన జటాయువుతో కలిసి, ఎందుకంటే ప్రదక్షిణేనాతి బలేన పక్షిణ చెప్పి రాముడు అరణ్యంలోకి బయలుదేరాడు. ఆయన ఆ విష్ణు ధనస్సు మూడు చోట్ల వంగి ఉన్నటువంటి ఆ విష్ణు ధనస్సుని, బ్రహ్మగారిచ్చినటువంటి బాణాన్ని, అక్షయ బాణ తూణీరాల్ని ఇన్నిటిని కట్టుకుని బయలుదేరాడు. ఆయన ఏం తక్కువ అంచనా వేసి బయలుదేరాడు అని మీరు అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఏవో జింక దాన్ని కొట్టడానికి పెద్ద అల్లరి ఏమిటని ఏదో బోలెడు ధనస్సులు, ధనస్సులు అంటే ఎప్పుడు రాముడి దగ్గర ఒక ధనస్సే ఉంటుందని మీరు అనుకోకండి, చాలా ఉంటాయి. పీఠాల్లో సత్యదండాలు బోల్డని ఉంటుంటాయి పక్కన, అలాగా బోలెడు ధనస్సులు ఉంటాయి. ఏదో ఒక వెదురు ధనస్సులు అంటే ఏదో పట్టుకుని జింకనే కదా కొట్టడం అని వెళ్ళలేదు. అలా వెళ్ళాడు అంటే ఆయనకి కూడా ఒకవేళ మారీచుడేమో నిగ్రహించవలసి ఉంటుందన్న అనుమానం ఉంది. ఇంకా ఎంతమంది ఉన్నారో కంటికి కనపడకుండా, కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలని పరాకుతోటే రాముడు వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు కూడా సీతమ్మకి రక్షణని కల్పించే వెళ్ళాడు. కానీ దేవతాకార్యం జరగాలి కాబట్టి వెంట తరుముతున్నాడు, కనపడుతోంది, అదృశ్యమైపోతోంది, పొదల మాట కెడుతోంది, మళ్ళీ ఆశ కల్పిస్తోంది, మళ్ళీ కనపడుతోంది, ఆకాశంలోకి వెళ్ళిపోతోంది, అంతర్ధానం అవుతోంది, మళ్ళీ కనపడుతోంది. ఇలా రాముణ్ణి వెనక పరిగెత్తిస్తూ ఆశ్రమం నుంచి చాలా దూరం తీసుకెళ్ళిపోయింది. చాలా దూరం తీసుకెళ్ళిపోయిన తర్వాత రాముడికి కించిత్ ఖేదం కలిగింది. ఒక మృగం నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది, ఇప్పటికి గురి కుదరట్లేదు, ఎందుకు పరిగెత్తుకొచ్చాడు అంటే ఆయన బాణం తీసి వింటినారికి ఎప్పుడు తగల్చి విడిచి పెడతాడో తెలియదు అని చెప్పింది ఆ శూర్పణఖ. అంత వేగంగా బాణాన్ని సంధించగలిగినటువంటి రాముడికి బాణాన్ని సంధించగలిగిన అవకాశాన్ని మారీచుడు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే రాముని యొక్క ప్రజ్ఞ రెండు మాటలు తెలుసుకుని ఉన్నాడు. దూరంగా తీసుకెళ్లాలంటే తను ఎన్ని మాయలు పన్నాలో అన్ని మాయలు పన్నుతూనే ఉన్నాడు. అంటే ఇప్పుడు మీకు ఒక విషయం అర్థం కావాలి. మారీచుడు రామభక్తితో ఉన్నాడా రావణ భక్తితో ఉన్నాడా నాకు చెప్పండి.
రామభక్తితో రావణ భక్తితో కూడా ఉన్నాడు. గుండెలలో ఉన్నది రామభక్తి, రాముని గొప్పతనం అర్థమైంది. కానీ ఇప్పుడు రాముడి చేతిలో చచ్చిపోవడం ప్రభువుకి ఇచ్చిన మాట నిలబెట్టుకుని, ఎందుకంటే ఎలాగో దానివల్ల రావణుడు పోతాడు లంకతో సహా, అందుకే వచ్చింది వాడి పుర్రిలోకి ఈ ఆలోచన. కాబట్టి ఇప్పుడు ఈ ఉద్దేశ్యంతోటే ఆయన రాముణ్ణి దూరంగా తీసుకుని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఒకసారి ఆ మృగం కనపడింది. రాముడికి కోపం వచ్చి ఇక ఈ మృగాన్ని విడిచిపెట్టడం కుదరదు అనుకున్నాడు. గభాలన ఎంత పెద్ద బాణం పడితే అంత పెద్ద బాణాన్ని చటుక్కుని తీసి వెయ్యకూడదు. అలా వేశారనుకోండి, అటువంటి వారికి ఉపదేశం చేయకూడదు ధనుర్వేదాన్ని. ఎందుచేత అంటే అంత తొందరపాటున్న వ్యక్తి చిన్న ప్రాణి మీద చాలా అధికమైన శక్తి కలిగినటువంటి బాణాన్ని ప్రయోగం చేసేటటువంటి వ్యక్తి లోకానికి ఉపద్రవాన్ని కల్పిస్తాడు, అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని వేసేసినట్టు. అందుకని అటువంటి వారికి నేర్పకూడదు. నేర్పవలసి వచ్చినా ద్రోణాచార్యులు వారు ప్రయోగం నేర్పారు తప్ప ఉపసంహారం నేర్పలేదు. అందుకే ఉపసంహారం తెలియదు కాబట్టి వేయడేమో అనుకున్నాడు ఆయన. కాబట్టి ఇప్పుడు రాముడు ముందే వేసేయచ్చు కదండి, ఆశ్రమంలో నిలబడి ఈ బాణం వేసేస్తే బ్రహ్మదత్తమైనటువంటి బాణం ఎక్కడున్నా కొట్టేస్తుంది మారీచుణ్ణి. అది రాముడి శీలం కాదు. ఆ రాముని యొక్క ధర్మాన్ని అడ్డు పెట్టే, రాముని ధర్మం మీద ఇంత నమ్మకం ఉంది కాబట్టే, రామో విగ్రహవాం ధర్మ అని చెప్పాడు కాబట్టే, తను కనపడి కనపడక రాముణ్ణి దూరంగా తీసుకెళ్లగలనన్న నమ్మకంతో మారీచుడున్నాడు. ఇది మీరు పట్టుకోవలసి ఉంటుంది. కాబట్టి తీసుకెళ్ళగలిగాడు. లేకపోతే ఒక్కసారి సంకల్పం చేసి అస్త్రప్రయోగం చేశాడు అనుకోండి, దర్భని వేశాడండి కాకాసురుడి మీద, బాణం కాదు దర్భ. మూడు లోకాలు తిరిగింది కాకి. రాముడి కంటికి ఎదురుగుండా కనపడుతూ కాదు, మూడు లోకాల్లోకి వెళ్ళినప్పుడు రాముడి కంటికి కనపడుతుంది ఏంటి? మూడు లోకాల్లోనూ వెనక తిరిగింది బ్రహ్మాస్త్రం ఆయనకి. మరి జింక మీద ఎందుకు వేయలేదు అలాగా? అప్పుడు అపచారం వేరు, ఇప్పుడు సీతమ్మ కోరిక వేరు. జింకగా కనపడుతోంది, మారీచుడని నిర్ధారణ కాలేదు, అనుమానమే. అనుమానంతో అంత బాణం రాముడు వేయడు. ఆయనకి బాగా అనుమానం ఎప్పుడు నిర్ధారణ అవుతోందంటే అతను పన్నుతున్న మాయలు ఒక జింక ప్రవర్తించవలసిన విధానం కన్నా అసాధారణంగా ఉన్నటువంటి అతని యొక్క మాయ, అతను తన్ని అంత దూరం తీసుకెళ్ళడం ఏదో అతను కోరుకున్న స్థానానికి ఎక్కడికో తన్ని తీసుకెళ్తున్నాడు ఇలాగా అన్న అనుమానం వచ్చాక ఇక నేను వెళ్లకుండా వీడిని ఇక్కడ పడగొట్టడం మంచిదనిపించింది. అనిపించి సూర్యరశ్మి ప్రతీకాశం జ్వలంతం అరిమర్దన సంధాయ సుదృఢే చాపే వికృష్య బలవద్బలి తమేవ మృగముద్దిశ్య శ్వసంతమివ పన్నగం ముమోచ జ్వలితం దీప్తం అస్త్రం బ్రహ్మ వినిర్మితం. బ్రహ్మగారి చేత నిర్మింపబడినటువంటి ఆ బాణం ఒక పాము ఎలా బయలుదేరుతుందో అలా బయలుదేరి ప్రకాశిస్తూ అరిమర్దన, శత్రువుని మర్దించగలిగినటువంటి ఆ బాణాన్ని బాగా దృఢంగా సంధించి వింటినారిని లాగి రామచంద్రమూర్తి విడిచిపెట్టారు. రాముని బాణానికి ఒక గొప్పతనం ఉంటుంది. రాముని బాణం యొక్క వేగం ఎవ్వరూ లెక్క పెట్టలేరు, అసలు అది కుదరదు. కిష్కింధకాండలో దీని మీదే కదా పెద్ద చర్చ అంతాను. ఈ అనుమానంతోనే అడుగుతాడు, ఎదర వింటారుగా, వచ్చేస్తుంది ఇంకొక 2-3 రోజులు. రామబాణం యొక్క వేగం అటువంటిది. అంత వేగం ఉన్న బాణం మారీచుడి యొక్క గుండెల్ని చీల్చేసింది. చీల్చేస్తే మరణ సమయమునందు, సంభోగ సమయమునందు కామరూపులకి అసలు రూపం వచ్చేస్తుంది. అప్పటి వరకు మాయావేషంలో ఉన్న ఆ సమయంలో మాత్రం వాళ్ళు కామరూపంతో ఉండడం కుదరదు, అసలు రూపం బయటికి వస్తుంది. కాబట్టి ఇప్పుడు తను వేసుకున్నటువంటి మిథ్యారూపం పోయింది. రామబాణం తగలగానే అంటే ప్రాణం పోతోందని గుర్తు. మిథ్యారూపాన్ని మారీచుడు వదలలేదు, అదే పోయింది. అంటే మారీచుడు మృత్యువుకి దగ్గరయ్యాడు. ఆ బాణం ఆయన గుండెల్ని చీల్చింది. ఒక ఎగిరి ఆ తెత్తు ఎగిరి కింద పడ్డాడంటే ఆ దెబ్బ యొక్క ధాటి అంతలా కొట్టింది మారీచుణ్ణి. మ్రియమాణస్తు మారీచో జహౌతాం కృత్రిమాం తనుం, కృత్రిమంగా తను ధరించినటువంటి తనువుని వదిలిపెట్టేశాడు. అసలు మారీచుడు ఎలా ఉంటాడో పర్వతాకార సన్నిభుడై అటువంటి మారీచుడు అయిపోయాడు. ఇప్పుడు మీరు ఒక్క విషయాన్ని పట్టుకోవాలి. ఈ బాణపు దెబ్బ తిన్నటువంటి మారీచుడికి అసలు రామబాణం గుండెల్ని చీల్చి పైకెత్తి కింద పారేసిన తర్వాత ఉత్తర క్షణం ప్రాణాలు ఎగిరిపోవాలి. కానీ ఇంకా బతికున్నాడు అంటే ఎంతటి బలాఢ్యుడో మీరు గుర్తించండి. రామబాణం తగిలాక కూడా కొంతసేపు మాట్లాడాలి అంటే అపారమైన బలం ఉన్నవాడై ఉండాలి. వాలి మాట్లాడాడు అలా కిష్కింధకాండలో బాణం తగిలాక కూడా. ఈయన ఇంకా స్మరణ మిగిలింది అంటే ఇంకా ఆలోచించగలిగినటువంటి శక్తి మిగిలే ఉంది. ఆలోచించగలిగిన శక్తి నశించిపోయినటువంటి వాడు కాడు మారీచుడు. వాల్మీకి మహర్షి యొక్క శ్లోకాన్ని మీరు చాలా జాగ్రత్తగా చూడాలి. ఎందుకో తెలుసా? స్మృత్వా తద్వచనం రక్షో, అతనికి రావణాసురుని యొక్క మాట జ్ఞాపకానికి వచ్చింది. ఏమని? నేను సీతాపహరణం చెయ్యడానికి నువ్వు మాయామృగంగా వెళ్ళాలి అన్న మాట జ్ఞాపకానికి వచ్చింది. రాముణ్ణి దూరంగా తీసుకెళ్ళాలి, రాముడి చేతిలో నువ్వు మరణిస్తావు. ఇప్పుడు తన మరణం రావణుని కొరకు మరణించాడు. రావణుని కొరకు మరణించినా రాముని చేతిలో మరణించాడు. రాముడి చేతిలో మరణించడం వల్ల ప్రభువు యొక్క సేవకుడుగా తాను మరణిస్తే తన ధర్మం తాను తప్పకుండా మరణించినట్టు అవుతుంది. ఇప్పుడు ధర్మమూర్తిని అర్థం చేసుకున్నవాడు తన ధర్మానికి కట్టుబడిపోయాడు. కాబట్టి స్మృత్వా తద్వచనం రక్షో దధ్యౌకేనతు లక్ష్మణం.
ఆలోచించాడు, నేను మరణిస్తున్నాను, రామబాణం తగిలింది, రాముణ్ణి దూరం తీసుకొచ్చేసాను, లక్ష్మణుణ్ణి తీసుకొచ్చేయాలి. ఇప్పుడు తీసుకొచ్చేస్తే తప్ప సీతాపహరణం అక్కడ జరగదు, అక్కడ ఉన్నాడు రావణుడు. లక్ష్మణుడు ఎలా వచ్చేస్తాడు? ఆలోచించి ఇహ ప్రస్తాపయేత్ సీత శూన్యేతాం రావణోహరేత్. అక్కడి నుంచి లక్ష్మణుడు బయలుదేరి ఇక్కడికి వచ్చేస్తే తప్ప, అక్కడ ఖాళీ శూన్యమైతే తప్ప, సీతమ్మకి రక్షకులు లేకుండా ఉంటే తప్ప సీతాపహరణము జరగదు. కాబట్టి సప్రాప్తకాలమాజ్ఞాయ, వెంటనే అతనికి ఆలోచన వచ్చింది తను ఏం చెయ్యాలో. చకారచ తతస్వరం, రాముని యొక్క కంఠమును అనుకరించాడు, మాయలున్నవాడు కాబట్టి. అంటే అనుకరణ విద్య అన్నది అప్పుడే ఉందన్నమాట. చకారచ తతస్వరం సదృశం రాఘవస్యైవ, అచ్చు రాముడి కంఠంతో హా సీతే లక్ష్మణీతి చ, హా సీత హా లక్ష్మణ అని రాముడిలా ఉన్న శక్తినంతటినీ కూడా తీసుకుని సీతాలక్ష్మణులకు వినిపెట్టేటట్టుగా పెద్ద కేక వేసి కింద పడి శరీరం వదిలిపెట్టేశాడు. అంటే మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి ఇక్కడ. మారీచుడు మరణించడానికి ఆఖరణ తెలివి ఉంది కాబట్టి రెండు మార్గాలు ఉన్నాయి అతనికి. ఒకటి హా రామ అంటూ మరణించడం ఒకటి, హా సీత హా లక్ష్మణ అంటూ మరణించడం ఒకటి కదండి. కొద్దిగా తెలివి ఉంది కాబట్టి ఇప్పుడు నేను ఏమంటూ చచ్చిపోవచ్చు అన్నది ఆలోచించగలిగాడు అని మహర్షి చెప్తున్నారు కదా. ఈ ఆలోచన వచ్చిన వాడికి హా రామా అంటూ చచ్చిపోదాం, ఈ నామం నన్ను గట్టెక్కించగలదని తెలియనివాడా? తెలియనివాడేం కాడు. రాముని యొక్క గొప్పతనాన్ని అంత గొప్పగా చెప్పాడు. కళత్రాణిచి సౌమ్యాని మిత్రవర్గం సదైవచ ఇది యదీచ్ఛసి చిరంభోక్తం మాకృధా రామ విప్రియం. ఇన్ని చెప్పినటువంటి వాడు నిజంగా హా రామ అంటూ చచ్చిపోవాలి అంటే హా రామ అంటూ చచ్చిపోలేడా? చచ్చిపోగలడు. కానీ హా రామ అంటూ తాను చచ్చిపోతే సీతాపహరణం జరగదు. ఇప్పుడు తనేమనుకుంటున్నాడు? సీతాపహరణం జరిపించాలి. సీతాపహరణం జరిపించాలంటే ఎవరి కోరిక తీర్చాలనుకుంటున్నాడు? రావణుడి కోరిక తీర్చాలనుకుంటున్నాడు. రావణుడి కోరిక తీర్చినట్టు కనపడి జరగవలసిన దేవతా కార్యానికి తాను పనిముట్టవుతున్నాడు, తాను సమిధవుతున్నాడు. అంటే సీతమ్మ తేజస్సు మీద అంత నమ్మకం ఉన్నా సీతమ్మ తనని తాను రక్షించుకోదు. ఎందుకంటే ఆవిడ పతివ్రతా ధర్మానికి కట్టుబడుతుంది, భర్త చేత రక్షింపబడాలని కోరుకుంటుంది కాబట్టి తీసుకెడతాడు. కానీ రావణుడు కోరుకున్న కోరిక మాత్రం తీరదు. సీతమ్మని ఏ కోరిక కొరకు తీసుకెడుతున్నాడో అది మాత్రం సాధించలేడు. ఎందుకంటే ఆమె సౌశీల్యవతి, మహాపతివ్రత. ఇప్పుడు ఆమెని రక్షించాలంటే తనని తాను రక్షించుకోని భార్యని రక్షించడానికి భర్తృధర్మం బాగా ఎరిగిన రాముడు వెడతాడు. రాముడు వెళ్ళిన తర్వాత మూర్ఖుడైన రావణుడు నా భార్యనిచ్చేయి అంటే ఇవ్వడు, మాట వినడు.
వినని కారణం చేత యుద్ధం వస్తుంది. యుద్ధంలో లంకకి వెళ్ళినటువంటి రాముడు రావణుణ్ణి ఒక్కడే చంపడు, రావణుడి పనుపున అందరూ వస్తారు. కాబట్టి లంక, రావణుడు, రాక్షసులు సర్వనాశనం అయి తీరుతారు. ఇది నేను ఇంతకు ముందే చెప్పాను. కాబట్టి నా ధర్మం ఇక్కడతో పూర్తయిపోయింది. ప్రభుకార్యం పూర్తి చేసి రామబాణానికి నిహతుణ్ణైపోతున్నాను. ఇంత ఆలోచన, ఈ ఆలోచన అడుగున దాక్కుంది అని మీరు కనిపెట్టగలిగి ఉండాలి. కాబట్టి ఆలోచన అంటూ ఉంది కాబట్టి దాని లోపల పరంపరగా ఇంత ఆలోచన కూడా ఉంది. కాబట్టి హా రామ అనకుండా హా సీతే లక్ష్మణేతి చ, హా సీత హా లక్ష్మణ అంటూ మారీచుడు మరణించడం వెనక ఇంత కథ ఉంది. ఇటువంటి భావమే ఆయన మనసులోకి వచ్చేటట్టుగా రాముడు అర్థమయ్యేటట్టు ఆయన బుద్ధిని ప్రచోదనం చేసి సిద్ధం చేసినటువంటి వాళ్ళు ఎవరయ్యుండి ఉండాలని మీరు నేను ఊహించగలం? దేవతలే. కాబట్టే రెండుసార్లు బతికి మూడవ మాట మరణించి రామకథని మలుపు తిప్పాడు. ఇప్పుడు ఈ మాట వినగానేట రాముడు నిర్ఘాంతపోయాడు. ఎదురుగుండా ఎంత అరివీర భయంకరుడైనా చంపగలరు, కుట్ర చేసేటటువంటి వాణ్ణి కొట్టడం చాలా కష్టం. ఎందుకంటే చచ్చిపోయాడండి, ఇంకేం చేస్తారు మీరు? చచ్చిన వాణ్ణి చంపలేరుగా. అరిచిన అరుపు ఖచ్చితంగా ఇప్పుడు సీత యందు లక్ష్మణుని యందు ఆందోళన కలిగిస్తుంది, ఇది ఏ ప్రమాదం తెస్తుందో అని రాముడు కాసేపు విచలితుడైపోయాట. అంటే తను శంకిస్తున్నది ఏదైతే ఉందో ఆ ప్రమాదము దాపురించినది, ఆ ప్రమాదం వచ్చేసింది, ఇందుకు తీసుకొచ్చాడనమాట నన్ను ఇంత దూరం. ఇంత దూరం నేను వచ్చేయడం, నేను పెట్టినటువంటి కాపుదల భగ్నం అయిపోయింది. ఇప్పుడు లక్ష్మణుడు కదలడు కదా, సీతకి అపకారం జరగదు కదా, ఈ భయం రామచంద్రమూర్తిని ఆవహించింది. ఎంత గమ్మత్తుగా తీసుకొస్తారండి. అయితే హా సీతే లక్ష్మణేతి చ నరిచిన సీతమ్మ లక్ష్మణుడు అనుమాన పడకపోతే ఏం ఉపయోగం ఏం లేదు, మారీచ అవుతుందంతే. ఇప్పుడు లక్ష్మణుడు కదలాలంటే రామాజ్ఞ లేకుండా కదులుతాడా? వదిన అన్నయ్య అరుస్తున్నాడు ఇక్కడే ఉండని పరిగెత్తుకెళ్ళిపోతాడా? అలా లక్ష్మణుడు తనంత తాను పరిగెడితే సీతను కూడా తీసుకునే పరిగెడతాడు తప్ప సీతను వదిలి పరిగెత్తాడు. మరి ఇప్పుడు లక్ష్మణుడు వెళ్ళాలి. కథకి అత్యంత కీలక ఘట్టం ఎక్కడుందంటే లక్ష్మణుడు వదలాలి, సీతమ్మ తల్లి ఉన్న స్థానాన్ని వదిలిపెట్టేయాలి. వదిలిపెట్టి వెళ్ళిపోవాలి లక్ష్మణుడు. ఎలా వెళ్ళిపోవాలో తెలుసా? వెళ్ళిపోతున్నానని చెప్పి ఆ సమీపంలో ఉండడానికి కూడా ఆయన మనసు అంగీకరించనంతగా త్రికరణ శుద్ధిగా వెళ్ళిపోతున్నానని చెప్పి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోయేటట్టు మనసు విరిగిపోవాలి లక్ష్మణుడికి. ఎందుకని? అన్నయ్య ఒక మాట చెప్పాడు, నేను మరణించిన మృగాన్ని కానీ బతికున్న మృగాన్ని కానీ తెచ్చే వరకు నువ్వు వెళ్ళకూడదన్నాడు. ఇప్పుడు తాను చేసేది రామాజ్ఞని ధిక్కరించడమే.
అసలు భరతుడు కాని శత్రుఘ్నుడు కాని లక్ష్మణుడు కాని రామాజ్ఞని ధిక్కరించడం అన్నది రామాయణంలో మీరు ఇక్కడ వరకు చూశారా? లేదు. రామాజ్ఞనే ధిక్కరించవలసినంత పరిస్థితి ఎలా రావాలి? చాలా సహజంగా తీసుకొచ్చేశారు. అందుకే నరుడి కథని నరుడి కథగానే అల్లారు. ఎంత అందంగా అల్లారంటే ఇందులోని సహజత్వాన్ని మీరు అర్థం చేసుకోవాలి. సహజత్వము అన్నమాట నేను అన్నాను కాబట్టి మీకు నేను ఒక ఉపమానం చెప్తే మీరు పట్టుకుంటారు. నేను రాముడి పాత్ర వేస్తున్నాను అనుకోండి, నా బిడ్డలిద్దరూ లవకుశల పాత్రలు వేస్తున్నారు అనుకోండి. నేను రాముడి పాత్ర వేస్తూ లవకుశులు ఎవరో నాకు తెలియదుగా, నా బిడ్డలు అని తెలియదుగా, రాముడికి లవకుశులు తెలియదు. కాబట్టి నేను ఆశ్రమానికి వచ్చాను, వాల్మీకి మహర్షి ఆశ్రమానికి. నా బిడ్డలిద్దరూ లవకుశల వేషంలో ఉన్నారు. ఎంతటి తేజోమూర్తులు, ఎవరి బిడ్డలో అన్నాను నేను. ఆ నాటకంలో ముందుకు వచ్చిన హరిప్రసాద్ గారు, గోపాలకృష్ణ గారు లేచి, మూర్ఖుడా, నీ బిడ్డల్ని నువ్వు గుర్తుపట్టలేవురా అన్నారు అనుకోండి. అవి ఏమైనా అందం ఉందా అందులో? నేను నా బిడ్డలు ఇద్దరిని గుర్తుపట్టేశాను అనుకోండి, ఎరా ఒరే బాగా కట్టేవరా వేషం అన్నాను అనుకోండి, ప్రేక్షకులందరూ ఏమంటారు? అక్కడ నేను నా బిడ్డల్ని ఎంత గుర్తుపట్టనట్టు ఉంటే అంత సహజత్వం, అవునా కదా? అదే నటన కదండి. సహజత్వం అనేటటువంటిది ప్రాణం పోస్తుంది ఎప్పుడు. సహజత్వం ఎక్కడ నుంచి ప్రాణం పోస్తుంది ఇప్పుడు కథకి?